Hello guys, welcome back to your channel. ఈరోజు మనం kodi guddu pulusu చేసుకోబోతున్నాం. దీనికి కావాల్సింది మూడు పెద్ద సైజు ఉల్లిపాయలు అండ్ పెద్ద సైజు మూడు పచ్చిమిరపకాయలు అండ్ నాలుగు గుడ్లు అయితే నేను ఇక్కడ తీసేసుకుంటున్నా ఫస్ట్. అండ్ టమాటాలు మూడు పెద్ద సైజు టమాటాలు అయితే నేను ఇక్కడ తీసేసుకొని పక్కన పెట్టుకొని చక్కగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు కోడిగుడ్లని నేనైతే ఇక్కడ చక్కగా ఉడకపెట్టేసుకుంటున్నాను మూత పెట్టి. ఈలోపు ఏదైతే నేను తీసేసుకున్నానో కూరగాయలు అన్నింటినీ నేను కట్ చేసేసుకొని పక్కన పెట్టుకున్నాను. పక్కన పెట్టుకున్న తర్వాత నేను ఏమేమి తీసుకున్నాను, ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు అండ్ రెండు నిమ్మకాయల సైజ్ అంతా చింతపండుని కడిగేసి చక్కగా వాష్ చేసి నేను నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. కొంచెం వాటర్ వేసి అది త్వరగా నానిపోతాయి. అండ్ ఇన్ కేస్ లేకపోతే నేను ఇక్కడ నెయ్యి అయితే యూజ్ చేస్తున్నాను ఈ కర్రీకి, లేదంటే హాట్ వాటర్ చింతపండులో వేస్తే అది త్వరగా నానిపోయింది. ఈలోపు ప్యాన్ వేడి చేసేసి మనం చక్కగా నేనైతే ఇక్కడ ఆయిల్ అండ్ ఘీ అనేది రెండు యూజ్ చేస్తున్నాను. అది మీ ఆప్షనల్, ఆయిల్ అయినా యూజ్ చేయొచ్చు, ఘీ అయినా యూజ్ చేయొచ్చు. నేనైతే ఇక్కడ pure ghee and oil use చేస్తున్నాను. దాని తర్వాత దీనికి మసాలా కావాలి కదా, నాలుగు లవంగాలు అండ్ చిన్న చిన్న రెండు చెక్క ముక్కల్ని తీసుకొని దీంట్లో ఆయిల్ ఆయిల్ హీట్ అయిన దాంట్లో దీంట్లో వేసేసుకొని చక్కగా అది చిట్టుపట్లాడిన తర్వాత కొంచెం లావైన తర్వాత ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయల ముక్కల్ని దీంట్లో వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో మనం వేయించుకోవాలి. సో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా మనం వేయించుకోవాలి. వేయించుకొని ఇది త్వరగా వేగాలంటే మనం కొంచెం ఉప్పు అనేది యాడ్ చేయాలి, లేకపోతే అవసరం లేదు. నేనైతే ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్, దీంట్లో కొబ్బరి కూడా కలిసి ఉంటుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ దీంట్లో వేసేసాను. అల్లం వెల్లుల్లి అండ్ కొంచెం కొబ్బరి పేస్ట్ చేసి వేసాను. దాని తర్వాత మంచి కలర్ రావడానికి వన్ హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అండ్ ఉప్పు అనేది టూ టేబుల్ స్పూన్ అనేది వేసేసాను. వేసేసి చక్కగా కలిపేస్తున్నా. మంచి కలర్ వచ్చిన తర్వాత ఈ మగ్గిన తర్వాత ఉల్లిపాయలు ఈ టమాటా ముక్కల్ని దీంట్లో వేసేసాను. నేను ఏదైతే కోసుకొని పెట్టుకున్నా ఈ టమాటా ముక్కల్ని దీంట్లో వేసేసి అది కొంచెం మగ్గేలాగా మనం చూసుకోవాలి, అడగంటకుండా. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసాం కాబట్టి దీంట్లో కొంచెం అడగంటకుండా ఈ టమాటా ముక్కలు వేయాలి. దీంట్లో వాటర్ వస్తాయి, అది వాటర్ కొంచెం ఇంకిన తర్వాత మనమైతే కారం అనేది యూజ్ చేసుకోవాలి. నేనైతే చిన్న చిన్న స్పూన్స్ కాబట్టి ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ అనేది యాడ్ చేశాను. అది మీ స్పైసెస్కి తగ్గట్టు మీరు అడ్జస్ట్ చేసుకోండి. సో దాని తర్వాత నేనైతే చక్కగా కలిపేస్తున్నాను. ఈ టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలని చక్కగా కలిసేటట్టు నేను కలుపుతున్నాను. ఈ కలిపిన తర్వాత ఈలోపు మనం నానబెట్టుకున్నాం కదా చింతపండుని, ఈ చింతపండు గుజ్జు తీసేసి ఈ పల్ప్ అనేది దీంట్లో వేసేయాలి. వేసేసిన తర్వాత నేనైతే ఇక్కడ ఈ వా ఈ గుజ్జు వాటర్ నాకు సరిపోలేదు. సో నేనైతే ఒక టూ కప్స్ ఆఫ్ వాటర్ అనేది యాడ్ చేసి మనం కన్సిస్టెన్సీ చూసుకోవాలి, మనకి ఎంత లిక్విడ్గా కావాలంటే. సో కన్సిస్టెన్సీ చూసుకొని నేను తిక్కగానే తింటాము కాబట్టి కొంచెం తక్కువ వాటర్ అనేది యాడ్ చేశాను. పల్ప్లో కొంచెం వాటర్ అనేది వాటరీగా అనేది ఉంది కాబట్టి నేను ఇక్కడ వాటర్ అనేది టూ కప్స్ తీసేసుకున్నాను. ఇది కొంచెం మరిగిన తర్వాత ఈ kodi guddu ఏదైతే ఉడికిపోయినాయో మనకి ఏంటి సింబల్ అంటే కొంచెం క్రాక్స్ వస్తాయి. క్రాక్స్ వచ్చినప్పుడు ఇది ఉడికిపోయిందని అర్థం. దాని తర్వాత పొట్టు తీసేసి చక్కగా ఘాట్లు అనేది పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ పులుసు అనేది దీంట్లో లోపలికి వెళ్ళి చక్కగా టేస్ట్ వస్తాయి గుడ్లలో. బాగా మరుగుతున్న పులుసులో ఈ గుడ్లు అనేది వన్ బై వన్ వేసేసి దీంట్లో చక్కగా ఉడికించాలి. ఈ టైంలో మనం వేయాలంటే దీనికి కూడా ఒక టైం ఉంటుంది. ఈ పులుసు అనేది మనకి త్రీ ఫోర్త్ అయినప్పుడు ఈ గుడ్లు అనేది యాడ్ చేసుకోవాలి. అండ్ నేనైతే కొత్తిమీర పుదీనా అనేది తీసేసుకొని ఈ దీని మీద మసిలిన దాని మీద దాంట్లో వేసేసి ఈ కర్రీ మీద ఈ చక్కగా తిక్కగా అయిపోయినప్పుడు లాస్ట్లో వేసేసి నేను సర్వ్ చేసుకుంటా. గార్నిషింగ్కి యూజ్ చేస్తాం. ఈ పుదీనా వేయడం వల్ల ఈ పులుసుకి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. దాని తర్వాత ఇది కొంచెం మరిగిన తర్వాత ఈ గుడ్లు అనేది చూపిస్తున్నాను చూడండి, ఇలా వచ్చేస్తాయి. ఇలా వచ్చేసిన తర్వాత ఈ గుడ్లని మనం అనేది స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇక సర్వ్ చేసుకోవడం. ఇది వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. ఈ గుడ్లు అనేది ఈ పులుసుకి పట్టేటట్టు మనం ఘాట్లు పెట్టేసుకున్నాం కదా, ఈ గుడ్లు చక్కగా ఈ పులుసు అనేది పట్టేసుకుంది. దాని తర్వాత నేనైతే ఈ శనగపిండి ఒక ఫోర్ టేబుల్ స్పూన్ తీసేసుకొని వాటర్ వేసేసి చక్కగా పేస్ట్ లాగా చేసేసుకుని పేస్ట్ లాగా ఈ పులుసు దాంట్లో నేను వేస్తున్నాను. ఇది ఎందుకు వేస్తున్నారు అంటే ఇది వేయంగా ఇది వేసిన తర్వాత ఈ పులుసు అనేది కొంచెం థిక్గా ఫామ్ అయింది అండ్ టేస్ట్ చాలా బాగుంటుంది శనగపిండి వేయడం వల్ల. ఇప్పుడు ఈ మరిగిన దాంట్లో ఈ శనగపిండి మిశ్రమం అనేది దీంట్లో వేసేస్తున్నాను. వేసేసిన తర్వాత ఒక ఫ్యూ మినిట్స్లో ఇది అనేది చిక్కగా అవ్వడం స్టార్ట్ అవుతుంది. అండ్ వేయంగానే మనం చక్కగా తిప్పుతూ ఉండాలి. అండ్ తిప్పుతూ ఉండిన తర్వాత చూడండి స్ట్రక్చర్ అనేది మనకి కొంచెం థిక్ అయినట్టు మనకి తెలుస్తుంది. చూడండి ఈ kodi guddu ఈ స్ట్రక్చర్ అనేది చాలా థిక్ అయిపోయింది. చూడండి ఈ పులుసు అనేది చూడండి నేను చూపిస్తున్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనం చక్కగా బౌల్లో సర్వ్ చేసేసుకొని మనం చూడండి చాలా థిక్గా ఫామ్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత చాలా బాగుంటుంది.